ఓబేదెదోము ఇంట్లో మూడు నెలలు దేవుని మందసం ఉంటే, ఎన్ని నెలలు? త్రీ మంత్స్, మూడు నెలలు. అంటే ఒకటి మీరు గుర్తుపెట్టుకోండి, మూడు నెలలు మూడు నెలలు తప్పకుండా ఒక సమయాన్ని కేటాయించి, ప్రాముఖ్యంగా ఉదయకాలాన్ని సమయాన్ని కేటాయించి ఆ గంట ప్రార్థన నువ్వు కుటుంబం కొరకు చేసి చూడు. నేను చెప్పింది అర్థమైందా? అర్థమైందా నేను చెప్పింది? ఒక మూడు నెలలు కుటుంబం కొరకు ఏ అంశమైనా మనం ఎన్నిక చేసుకుని మనం చేయొచ్చు. ఒక మూడు నెలలు చేసి చూడు. ఒక మూడు నెలలు దేవుని సన్నిధి ఇంట్లో ఉంటే ఓబేదెదోము ఇల్లు అంత దీవించబడినప్పుడు మన కుటుంబాలు ఎందుకు దీవించబడట్లేదు? దేవుని సన్నిధి లేదు కనుక, అక్కడ ప్రార్థనా బలిపీఠం లేదు కనుక, మందసం లేదు కనుక, దేవుని ప్రసన్నత దిగి వచ్చే స్థలముగా మన గృహాలు ఉండట్లేదు కనుక మనం మార్చుకోవాలి, వాతావరణాన్ని మార్చాలి. హల్లెలూయా. నీ ఇంటిలో వాతావరణాన్ని మార్చాలి. ఆమేన్. ఒక సేవకుడు వేరే దేశం వెళ్ళాడు, వేరే దేశం వెళ్ళాడు. అయితే వేరే దేశం వెళ్ళి అక్కడ తెలిసిన వాళ్ళు ఇంటి దగ్గర, అవునా, మీటింగుల కోసం వెళ్ళినప్పుడు ఎక్కడ ఉంటారు? కొంతమంది హోటల్స్లో ఉంటారు. తెలిసిన వాళ్ళు ఇల్లు ఉంటే తెలిసిన వాళ్ళు ఇంటి దగ్గర ఉంటారు కదా, బస చేస్తారు కదా. అయితే నైట్ టైము పడుకుని ఉన్నారు. పడుకుని ఉంటే సడన్గా ఆ ఇంట్లో ఆ ఇంట్లో చేర్చుకున్న వాళ్ళు ఉంటారు కదా, ఆ ఇంటి యజమానుడు వచ్చి గబగబా తలుపు కొడుతున్నాడంట. అయ్యగారు అయ్యగారు అర్జెంటుగా మనం ఒక చోటకు ప్రార్థన చేయడానికి వెళ్ళాలి అని చెప్పేసి. అంటే వీని తలుపు తీసి, ఏంటయ్యా ఎక్కడికి ప్రార్థన చేయడానికి వెళ్ళాలి అని అంటే, నాకు తెలిసిన కుటుంబం ఒకటి ఉంది, ఆ కుటుంబము భార్యాభర్తలు చాలా గొడవ పడుతున్నారు, కేకలేసుకుంటునేటట్టున్నారు, కనుక మనం వెళ్ళే కుటుంబం కొరకు ప్రార్థన చేయాలి అని చెప్పేసి చెప్పడం జరిగిందంట. అయితే వాళ్ళు ఎవరో నాకు తెలియదు, కానీ నువ్వు చెప్తున్నావు కాబట్టి ఆ కుటుంబం కొరకు వచ్చి ప్రార్థన చేయమంటున్నావు కాబట్టి సరే అలాగే వెళ్దాం, నేను చేస్తాం, మనం వెళ్దాం చేద్దాం అంటే సేవకులు సేవకురాలు అలాగే ఆ ఇంటి యజమానుడు ఆ భార్య మొత్తం నలుగురు కలిపి ఆ ఇంటికి వెళ్ళడం జరిగింది. ఆ ఇంటికి వెళ్ళేసరికి ఏమైందంట, పాస్టర్ గారు ఇంట్లోకి వచ్చేసరికంట భార్య వెళ్ళి తలుపేసుకుందంట. ఏం చేసింది? భార్య వెళ్ళి తలుపేసుకుంది. భర్త ఏమో ఆ హాల్లో నుంచి అటు ఇటు కేకలేస్తూ గట్టిగా తిట్టుకుంటూ అటు ఇటు తిరుగుతూ ఉన్నాడు. అయితే వెంటనే ఈయన ఇంటి యజమానుడు ఎవరైతే పాస్టర్ గారిని తీసుకుని వచ్చాడో చాలా కంగారు పడిపోతున్నాడు. అయితే వీళ్ళందరూ హాల్లో సోఫాలో కూర్చున్నారు. అటు ఆమెని పిలవలేదు, ఇలా ఈ వ్యక్తిని మాట్లాడించలేదు. అలా సోఫాలో కూర్చున్నారు. కూర్చుని ఈయన కంగారు పడుతూ ఉంటే సేవకుడు అడిగాడంట, ఎందుకు ఉన్న పలంగా రమ్మన్నావు, ఎందుకు అంత కంగారు పడుతున్నావు అని అంటే, అప్పుడు ఈ వ్యక్తి అన్నాడంట, మన దేశాల్లాగా కాదండి, ఇలాగా భార్యాభర్తలు కొట్టుకున్న తిట్టుకున్న మళ్ళీ కలిసి అదే ఇంట్లో ఉండేటట్టు కాదు. వీళ్ళు గట్టిగా కేకలేశారనుకోండి, పక్కింటి వాళ్ళకి వినిపిస్తే వాళ్ళు వెంటనే పోలీసు వాళ్ళకి ఫోన్ చేస్తారు, పోలీసు వాళ్ళు వెంటనే వచ్చేస్తారు. వచ్చేస్తే కనుక ఇంట్లో నుంచి భర్తని కానీ భార్యని కానీ ఎవరో ఒకళ్ళని కంపల్సరీ వాళ్ళ సామాన్తో సహా బయటికి పంపించేస్తారు. ఇలా ఉన్న పరిస్థితుల్లో వదిలేసి వెళ్ళరు. ఎందుకంటే ఇలా కోపంలో వదిలేసి వెళ్తే అక్కడ అందరి దగ్గర గన్స్ ఉంటాయి కాబట్టి కోపంలో ఎవరినైనా ఎవరైనా చంపేయచ్చు, అంత దాకా రాకూడదు అని చెప్పేసి వాళ్ళిద్దరిని కంపల్సరీ విడగొట్టేస్తారు. సో ఎవరో ఒకళ్ళు వాళ్ళ సామాగ్రి వాళ్ళ థింగ్స్ అన్నీ తీసుకుని కంపల్సరీ బయటికి వెళ్ళిపోవాలి. అలా ఒకసారి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ తిరిగి కలుసుకోవడము చాలా కష్టమైపోద్ది. అందుకనే మిమ్మల్ని నేను త్వరగా తీసుకుని వచ్చాను అని అంటే ఈ సేవకులు ఏం చేస్తారంటే, ఇటు ఆయనేమో అరుచుకుంటూ తిరుగుతున్నాడు, భార్య ఏమో లోపలికి వెళ్ళి తలుపేసుకుంది. ఈ సేవకుడు సేవకురాలు ఒకటే చేస్తారంట, మనం మోకరించి ప్రార్థన చేద్దాము, సరే వాళ్ళు వాళ్ళు ఏదో చేస్తున్నారు చేయని వాళ్ళు, మనం మోకరించి ప్రార్థన చేద్దామని చెప్పి నలుగురు మోకరించి ఆ హాల్లోని ప్రార్థన చేస్తూ మొదలుపెట్టారు. అలా ప్రార్థన చేస్తూ ఆత్మలో నింపబడి ప్రార్థన చేస్తానే ఉన్నారండి. ఓ పక్క ఈయన అరుస్తూనే ఉన్నాడు, ఆవిడ బయటికి రావట్లే, కానీ వీళ్ళ ఆత్మలో నింపబడి అలా ప్రార్థన చేస్తానే ఉన్నారు. చేస్తూ ఉంటే చేస్తూ ఉంటే చేస్తూ ఉంటే కొంచెంసేపటికి ఆవిడ తలుపు తీసుకుని వచ్చి మోకరించిందంట. హల్లెలూయా. ఆవిడొచ్చి మోకరించింది. వీళ్ళు ఇంకా ప్రార్థన చేస్తూనే ఉన్నారు, చేస్తూనే ఉన్నారు, చేస్తూనే. కొంతసేపటికి ఆయన కేకలు అరుపులు మానేసి వచ్చి మోకరించాడంట. ఇప్పుడు నలుగురు కథ ఆరుగురై ఆ కుటుంబంగా ప్రార్థన చేస్తారు. హల్లెలూయా. ప్రియులరా, మన ఇంటిలో ప్రార్థనలు జరపబడితే మనం అపవాది యొక్క ఆత్మల్ని, ఆ పన్నాగాల్ని మనం జయించగలుగుతాము. హల్లెలూయా. ఎవరో రావట్లేదు, ఎవరో వస్తలేదు కాదు, నువ్వు ముందు మోకరించు, నువ్వు ముందు చెయ్యి, వాళ్ళు వచ్చేదాకా చెయ్యి, నీ వీలున్నంత వరకు చెయ్యి, నీకు ఓపికన్నంత వరకు చెయ్యి. ఆత్మచేతనం. అక్కడ వాతావరణం మారింది. ఎప్పుడైతే ఇక్కడ ప్రార్థన వీళ్ళు ప్రార్థన చేస్తూ మొదలు పెట్టారో, ఆత్మచేత నింపబడి ప్రార్థన చేస్తారో, అక్కడ ఆ వాతావరణం మారింది. ఎక్క ఆ వ్యతిరేకత అంతా మెల్లిగా వాళ్ళ హృదయాల్లో నుంచి తొలగించిపోయింది. ఒక భార్యాభర్తలకు మధ్యలో వ్యతిరేకత వస్తుంది అని అంటే మనం అనుకుంటాం అది వాళ్ళ స్వభావం, ఇది వీళ్ళ స్వభావం అనుకో. ఇది స్వభావం కాదు, అపవాది అక్కడ పనిచేస్తూ ఉన్నాడు. అర్థమవుతుందా మీకు? ఎవరు పనిచేస్తున్నారు? అపవాది అక్కడ పనిచేస్తూ ఉన్నాడు. వాడిని జయించాలి అని అంటే మనం అక్కడున్న వాతావరణాన్ని మార్చాలి. అది ప్రార్థన ద్వారానే సాధ్యమవుద్ది.
ఎలా సాధ్యమవుద్ది? ప్రార్థన ద్వారానే సాధ్యమవుద్ది. మన కుటుంబాల్ని మన ప్రార్థన ద్వారా మార్చుకుందాము గాక. హల్లెలూయా. తాగేసి తిడుతున్నాడా, కేకలేస్తున్నాడా, తిట్టినవి కేకలేని, నువ్వేం పట్టించుకోకర్లేదు. అలాంటి టైంలో మోకరించి నువ్వు ప్రార్థన చేయి. ఇద్దరికి గొడవ అయిపోయింది, ఎడముఖం పెడముఖంగా ఉంటున్నారు, అవునా? నువ్వు వెళ్ళి ఓ బతిమలాడి నువ్వు నేనే మాట్లాడాలను ఓ బాధపడిపోక్కర్లే, మోకరించి ప్రార్థన చేయి, ఆటోమేటిక్గా అన్నీ సెట్ అవుతాయి. హల్లెలూయా. భర్త భార్య ఐక్యత కలిగి లేరు, నా భర్త నాతో ఐక్యంగా ఉండట్లా, భార్య నాతో ఐక్యంగా ఉండట్లా, నువ్వు మోకరించి ప్రార్థన చేయి, దేవుడు నీ ఇంట్లో వాతావరణాన్ని మారుస్తాడు. ఆమేన్. ఆత్మ చేత నింపబడి ప్రార్థన చేయాలి. హల్లెలూయా. అందుకని ఈరోజు వెళ్ళగానే కార్యం జరిగిపోతుంది అని చెప్పేసి మీరు ఎక్స్ అవునా అక్సెప్ట్ చే ఎక్స్పె ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుని వెళ్ళి ఈరోజు ఒక గంట చేసేది జరగలేదు అనుకోకండి. సేవకులు చేస్తే జరిగింది. దానికి కారణం ఏంటి? వాళ్ళు యాభై సంవత్సరాల నుంచి ఆత్మచేత నింపబడి ప్రార్థన చేస్తున్నావు. నువ్వు మొదలెట్టేది ఇప్పుడే కదా, అవునా? నీ ఇంజిను స్టార్ట్ అవ్వడానికి కొంచెం టైం పట్టుద్ది, అవునా కదా? కథ తొయ్యి, ఆ సమయానికి కూర్చో, అవునా? చెయ్యి, అవునా? నీ ఏమి రాకపోయినా నీ నోటికి ఏదొస్తే ఆ ప్రార్థన చెయ్యి. చేస్తూ ఉంటే నీ ఇంజిన్ మెల్లిగా అందుకుంటుంది, పరిశుద్ధాత్ముడు స్టెరప్ అవుతాడు, అవునా? కదిలించబడుతుంది, అవునా? నీ అంతరంగం కదిలించబడుతుంది, అవన్నీ సరి చేయబడితే పరిశుద్ధాత్ముడు అప్పుడు నిన్ను టేక్ ఓవర్ చేసుకుంటాడు. మనం ఏంటో తెలుసా, మోకరించిన ఐదు నిమిషాలకి భాషలు వచ్చేయాలి, లేకపోతే నువ్వు లేచిపోతావు, లేకపోతే ప్రార్థన లేదు. ఐదు నిమిషాలకి ఎలా వచ్చేస్తుంది? నువ్వు కూర్చుని ఒక తీర్మానంతో చక్కగా నువ్వు ప్రార్థన చేస్తూ ఉంటే, అవునా, అప్పుడు పరిశుద్ధాత్ముడు నడిపిస్తాడు. హల్లెలూయా. ఆయన నేను నిన్ను కంట్రోల్లోకి తీసుకోవడానికి కొంచెం సమయం పడుతుంది, ఎందుకంటే నీ నీ బుర్ర మొదలుకొని అరికాల వరకు బోల్డ్ అంత ఉంటుంది, అవునా? వాటన్నిటినీ కొంచెం కొంచెం ఆయన సరిచేసి అప్పుడు నేను కంట్రోల్లో తీసుకుని అప్పుడు నువ్వు ఆత్మచేత నింపబడి ప్రార్థన చేస్తావు. అలా రోజు చేసేవనుకో ఈజీ అయిపోద్ది. హల్లెలూయా. ఫస్ట్ ఒక వారం రోజులు మనంతటి మనం చేస్తున్నట్టు అనిపిస్తుంది. ఫస్ట్ పది రోజులు మనంతటి మనం చేస్తున్నట్టు అని, పదకొండో రోజు నుంచి నీకు తెలియకుండానే ఆత్మ నడిపింపు అనేది నీకు అర్థమవుద్ది. హల్లెలూయా. ఆత్మ చేత నడిపించబడే ప్రార్థనలు మీ ఇంటిలో జరుగునుగాక.